జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! బీజేపీ!
నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! భారతీయ జనతా! భారతీయ జనతా!
రాదు జిల్లా బాస్ పెట్టరాదే. జరుగు, జరుగు, జరుగు. ఇక్కడ అడ్డం వచ్చింది, ఆగే. ఓ, జరుగు.
నా కుడి భుజం
భారతదేశం అంతా కూడా ఇటు ఈ ఇండియా కూటమితో దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఓడించి ఇవాళ శ్రీ రాధాకృష్ణన్ గారు అత్యధిక మెజార్టీతో ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం ఇది గర్వించదగిన విషయం. దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ పవనాలు వీస్తున్న సందర్భం లోపల ఈ యొక్క ధర్మ రక్షణ కోసం, దేశం కోసం మన మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందించడం కోసము భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తూ తనను తన మన దానాలను ప్రాణాలను అర్పిస్తూ ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనేక మంది. ఈ భారతీయ జనతా పార్టీ వివిధ సంఘాల్లో పనిచేస్తున్న వ్యక్తుల ఆశయ సిద్ధి కోసం, ప్రాణార్పించిన యొక్క ఆశయ సిద్ధి కోసం ఇవాళ ఉప ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఇవాళ రాధాకృష్ణ గారు గెలవడం జరిగింది. ఇది గర్వించదగిన విషయము. తను ఒక బీసీ బిడ్డ. ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి ఒక రెడ్డి వ్యక్తిని పెట్టినా కూడా ఇవాళ అందరూ కూడా ఓసీలందరూ కూడా ఇవాళ బీసీకి మద్దతు పలుకుతూ ఇవాళ బీసీ అభ్యర్థిని మనము ఇవాళ ఉపరాష్ట్రపతిగా మనం చూస్తున్నాం ఇవాళ. కాబట్టి రాబో రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మీరు ఖబర్దార్ గుర్తుంచుకోండి. ఈ దేశం అంతా కూడా హిందుత్వము, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల కోసము అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చే రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి మీరు రాబో రోజుల్లో నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. గతంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇండియా కూడా అభ్యర్థి అయిన వ్యక్తి నక్సలిజానికి ప్రోత్సహిస్తానని చెప్పేసి, నక్సలిజం అనేది ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పినటువంటి వ్యక్తి, ఒక సుప్రీంకోర్టు జడ్జి అనేటువంటి వ్యక్తి ఇవాళ చిత్తు చిత్తుగా అంటే ఓడిపోవడం జరిగింది. కాబట్టి మీరు ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రాబో రోజులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ వైపే వైపే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మెదులుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వ్యక్తి అభ్యర్థికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.